Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మిస్ పప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కానీ ఏ ఒక్కరూ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియోస్ అయితే తక్కువ షేర్ అవుతాయి, మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న Dmartకి అయితే వెళ్ళానని చెప్పాను కదా. Dmartకి వెళ్ళినప్పుడు ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు అందరు వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. ఆ ప్యాన్స్ అయితే నేను ఎప్పుడువో బాణలి అవి అయితే ఎప్పుడువో అండి, అవన్నీ అంటే నల్లగా మసిపెట్టిపోయాయి. నేను ఒక టూ త్రీ మంత్స్ నుంచి తీసుకుందామంటే నాకు వెళ్ళడానికి టైం అయితే అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పేసి Dmartలో వెళ్ళి ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. నా కిచెన్లోకి అయితే కొత్త వచ్చి కొత్త వస్తువు వచ్చేసింది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇదేంటంటే చూడండి, స్టెయిన్లెస్ స్టీల్ అండి. ఫోర్ నైంటీ నైన్కి స్టెయిన్లెస్ స్టీల్ అండి. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఫైవ్ హండ్రెడ్కి నాకు ఈ క్వాలిటీ అయితే వచ్చింది. నేను ఆల్రెడీ అమెజాన్లో అన్నిట్లో చెక్ చేశాను, కానీ అమెజాన్లో అయితే చాలా కాస్ట్ ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అట్లా ఉంది. నువ్వు చూసాను Dmartలో ఏమన్నా దొరుకుతుందేమో అని చెప్పేసి ఇదైతే దొరికింది నాకు. క్వాలిటీ అయితే చాలా బా బాగుందనమాట. వెయిట్ కూడా చాలా ఉంది. ఇంకా ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అందరికీ యూజ్ అయ్యే టిప్స్ అయితే టిప్ అయితే చూపించబోతున్నా అండి. మనం ఏమన్నా స్టీల్ ఐటమ్స్ కానీ సిల్వర్ ఐటమ్స్ కానీ ఏవైనా తీసుకొచ్చినప్పుడు దీని మీద స్టిక్కర్స్ అయితే ఉంటాయి కదా, ఈ స్టిక్కర్స్ని ఎట్లా ఈజీగా రిమూవ్ చేసుకోవాలి. ఒకవేళ స్టిక్కర్స్ తీసినా కూడా నెక్స్ట్ దాని కింద ఏంటంటే black colour sorry white colour glue లాగా ఉంటుందన్నమాట. అదంతా ఎలా రిమూవ్ చేయాలి ఒక ఇంపార్టెంట్ టిప్ అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఈ కొత్త పెన్లో ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే గోంగూర పచ్చడి చేస్తానండి. చాలా రోజులైంది కదా, Gongura chutney కూడా చేయక చాలా రోజులైంది. ఈరోజు ఈ కొత్త దానిలో అయితే చూస్తాను చేస్తానన్నమాట. ఈ ఇంపార్టెంట్ టిప్ అయితే కొత్త వస్తువులు కిచెన్లో స్టీల్ ఐటమ్స్ ఏవి కొన్నా కూడా నేను చెప్పే ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొక విషయం చెప్పడానికి మర్చిపోయానండి. ఇది మనకి అన్నీ అండి అల్యూమినియము, స్టెయిన్లెస్ స్టీల్ ప్లస్ ఏంటంటే మనకి ఇండక్షన్ స్టవ్ మీద కానీ గ్యాస్ మీద కానీ ఎలక్ట్రికల్ అనమాట అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు అన్నీ ఇలానే వస్తున్నాయి కదా, all in one all in one purpose use చేసుకునేలాగా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫోర్ నైంటీ నైన్కి ఇది రావడం బెటర్ అనమాట.
మనం స్టీల్వి కానీ సిల్వర్వి కానీ అలా ఏవైనా తెచ్చుకున్నప్పుడు వాటి మీద స్టిక్కర్స్ అయితే ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్ మనం డైరెక్ట్గా తీసేస్తే దాని కింద ఒక గ్లూ లాగా పడిపోయి అది అసలు ఎంతకీ పోదనమాట. అలా కాకుండా ఉండాలంటే నేను ఒక సింపుల్ చిట్కా అయితే చూపిస్తాను. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా తెలియదులేండి ఇంతకు ముందంతా, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. ఇంకేం లేదండి, మనం ఏమన్నా స్టీల్వి కానీ ఇంకేమన్నా ఐటమ్స్ మీద స్టిక్కర్స్ ఉన్నప్పుడు కొంచెం స్టవ్ వెలిగించుకొని ఒక వన్ మినిట్ అట్లా వేడి చేయాలి. వేడి చేస్తే వేడి చేసి తీసినప్పుడు స్టిక్కర్స్ అయితే వెంటనే రిమూవ్ అయిపోతాయి అన్నమాట. పెద్దగా మనం కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఇదైతే ఇప్పుడు చూడండి, ఇట్లా తీస్తే వెంటనే వచ్చేస్తుంది కదా. ఇట్లా తీసి వెంటనే కొన్నిటికి ఏంటంటే కింద అట్లానే వైట్ కలరు, ఇంక మనం ఇవి తీసినా కూడా కొంచెం గ్లూ దానిలో గమ్ అంటాం కదా, స్టిక్కర్స్ అంటించిన కింద గమ్ము అలాంటివి అలాంటివి ఉండి మనం అవి మనం సోప్తో వాష్ చేసినా కూడా పోవన్నమాట. అలాంటి వాటి కోసం ఏంటంటే ఒక సింపుల్ చిట్కా అయితే చూపిస్తాను. ఏం లేదండి, ఎక్కడైతే మనకి ఐటమ్స్ మీద గ్లూ కానీ ఉందనుకో దాని మీద ఏంటంటే కొంచెం సాల్ట్, ఒక ఒకటే ఒక కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ వేసి దాన్ని బాగా రబ్ చేసి ఒక టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసేస్తే ఆ గ్లూ అంతా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకేమన్నా పెద్దగా కష్టపడాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకేంటంటే ఇది చూడండి, ఇంక ఇది ఇవైతే ప్యాన్ నేను చెప్పాను కదా Dmart లో తీసుకున్నానని. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫోర్ నైంటీ నైన్కి రావడం అనేది బెస్ట్ అనమాట. నేను ఇంతకుముందు చూసాను ఇలాంటివి అమెజాన్లో అట్లాగా, మీకు అందరికీ తెలిసిందే నేను ఎక్కువ అమెజాన్లో పర్చేస్ చేస్తూ ఉంటానని చెప్పేసి. కానీ నాకు ఇది చాలా బెటర్ అనిపించింది. నేను అమెజాన్లో చూస్తే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇంకా ఇంక ఇదైతే నేను నాకు గమ్ము ఏం లేదు కానీ కొంచెం తక్కువ, కొంచెం జిడ్డు కొంచెం ఉంటుంది కదా కింద అంటించింది, బౌల్స్ అంటుకొని ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇంక చూడండి, దీన్ని ఇప్పుడు మన టిష్యూ పేపర్తో క్లీన్ చేస్తే నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం వెంటనే యూజ్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఇలా తెలియక ఇంతకుముందు సిల్వర్ బౌల్స్ మీద స్టిక్కర్స్ మరకలు అయితే ఇంకా ఉన్నాయండి. ఎంత రుద్దినా కూడా పోవన్నమాట. చాలా టైం అయితే పడుతూ ఉంది. అవి అన్నీ మళ్ళీ రబ్ చేసి క్లీన్ చేయాలంటే కష్టమైపోతుంది. ఈ సింపుల్ చిట్కా బాగుంది కదా, అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు మీతో షేర్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు gongura chutney అయితే చేస్తున్నానండి. నైట్ టైము నే నైట్ ఇంకా చేసి పెట్టేస్తే నాకు మార్నింగ్ కొంచెం పని తక్కువ అయిపోతుందని చెప్పేసి గోంగూర అదిగాక ఫ్రెష్గా ఉన్నప్పుడే నేను కర్రీ gongura chutney అవి చేసుకుంటూ ఉంటాను. ఏం లేదండి, గోంగూర గోంగూరను ముందే వాటర్లో కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ప్యాన్లో ఏంటంటే ఎండుమిర్చి వేసుకున్నాను. మనకు gongura chutney టేస్ట్ బాగా రావాలంటే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసేసుకొని మనం మిరపకాయలతో పాటే వెల్లుల్లిపాయలు వేయించుకోవాలి. నేనైతే అస్సలు ఉల్లిపాయ అయితే గోంగూర పచ్చట్లో అస్సలు వేయను. ఇంకా ఇలా ఇలా చేసుకుంటే ఒక వారం రోజులైనా gongura chutney నిల్వ ఉంటుందన్నమాట. మనకు పాడయ్యే ఛాన్స్ అయితే ఉండదు.
తెలిసిందే కదా, ఉల్లిపాయలు అవి వేస్తే వెంటనే పాడైపోతుంది. వీటిలో ఏంటంటే కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇంకా మెంతులు అయితే గోంగూర పచ్చడిలో చాలా టేస్ట్ తీసుకొస్తాయండి. మెంతులు అయితే చాలా వేసుకోవాలి. నేను మిక్సీలో వేసుకున్నా కూడా gongura chutney చాలా టేస్టీగా వస్తుందన్నమాట. అది ఎలాగో కూడా ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించుకున్న తర్వాత చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి. నేను మ్యాక్సిమం వెల్లుల్లిపాయలే యూజ్ చేస్తానండి. ఇంకా ఉల్లిపాయలు అయితే ఇంకా తక్కువ అనమాట. గోంగూర చట్నీలో నేను యూజ్ చేయను. గోంగూర చట్నీలోనే కాదు, ఏ చట్నీలో కూడా నేను ఉల్లిపాయలు అయితే తక్కువే తక్కువే వేస్తాను. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. గోంగూర ప గోంగూర పచ్చడి ఎప్పుడైనా టేస్ట్ రావాలంటే ఏం చేయాలంటే గోంగూర తీసుకొచ్చిన వెంటనే చేసుకోవాలండి. ఆకులు ఫ్రెష్గా ఉన్నప్పుడే మనకి చట్నీ చాలా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది gongura chutney. నేను ఎప్పుడు gongura chutney మా అమ్మ వాళ్ళకి నేను చేస్తే చాలా ఇష్టం అనమాట. మా ఇంటికి వెళ్ళినప్పుడు అట్లా మా అమ్మ నా చేత చేయించుకుంటూ ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, గోంగూర ఆకులు ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని కడిగేసి దీనిలో పెట్టే బౌల్లో పెట్టేసాను. కొంతమంది ఏంటంటే ఆయిల్లో గోంగూర వేయిస్తారండి. ఫస్ట్ అయితే అలా చేయొద్దు. గోంగూర అంతా బాయ్ బౌల్లోకి వేసిన తర్వాత బాయిల్ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. అప్పుడే మన gongura chutney టేస్ట్ బాగా వస్తుందన్నమాట. కొంచెం టైం అయితే పడుతుంది. ముందే అయితే ఆయిల్ అట్లా ఏం వేయకుండా ముందే వన్ ముందే దాంట్లో ఉండే ఆకుల్లో ఉండే ఆ వాటరు ఆ మొత్తం ఎవాపరేట్ అయ్యేలాగా బాయిల్ చేసుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది. అట్లా ఇంక ఇప్పుడు ఈ గోంగూర ఆకులన్నిటినీ నేను బౌల్లో వేసేసుకున్నాను. వేసేసుకొని దీన్ని ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడు మళ్ళీ బాయిల్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మనకు gongura chutney టేస్ట్ అయితే బాగా వస్తుందండి. నేనైతే ఇదే ప్రాసెస్లో చేస్తాను. ఎవరైనా ఒకసారి ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు గోంగూరను అయితే బాయిల్ చేస్తాను. కొంచెం టైం అయితే పడుతుందండి. ఇంక ఈ లోపు మధ్యలో నాకు పనులు ఏదో పని చేస్తూ ఉంటాను. ఇది బాయిల్ అయ్యేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా పడుతుంది అనమాట. చూడండి, ఇట్లా బాయిల్ అయిపోతుంది కదా. బాయిల్ అయ్యేటప్పుడు ఈ వాటర్ చూడండి, పక్కన వాటర్ అంతా వస్తుంది కదా. ఈ వాటర్ మొత్తము ఇంకిపోయేలాగా బాయిల్ చేయాలండి. అప్పుడు గోంగూర బాగా బాయిల్ అయిపోతుంది. ఈ ఆకులు అంతా మనకి బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు నూనె వేసుకోవాలండి. అట్లా వేసుకొని చేసుకుంటే gongura chutney టేస్ట్ బాగా వస్తుంది అనమాట. దాంట్లో వాటర్ కాంటెంట్ అవన్నీ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత అప్పుడు గోంగూర బాగుంటే టేస్ట్ బాగుంటుంది. మనం మళ్ళీ అడిషనల్గా పోపు ఏమీ వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు.
ఇప్పుడైతే ఇంకా ఇంక ఇట్లా చేసుకుంటే వారం రోజులైనా పది రోజులైనా కూడా పాడవదండి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. చెప్పాను కదా, ఇప్పుడు ఉడికిన తర్వాత నేను లాస్ట్లో అయితే ఆయిల్ వేసి ఆయిల్లో అప్పుడు బాయిల్ చేస్తాను అనమాట. అలా చేసుకుంటే gongura chutney టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇంక ఇది నైట్ టైం అండి. మాకు గోంగూర అంటే చాలా ఇష్టం అనమాట. మేము gongura chutney ఇట్లా కొన్ని ఉంటాయండి ఐటమ్స్ మేము రెగ్యులర్గా తినేవి. అవైతే నేను ఎప్పుడు ఒకటి అయిపోయేసరికి అయిపోయేసరికి వెంటనే చేస్తూ ఉంటాను అనమాట. అందులో gongura chutney కూడా ఒకటి. ఇప్పుడైతే చూడండి కొంచెం టైం అయితే పడుతుంది ఇది బాయిల్ అయ్యేసరికి. ఈలోపు ఎండుమిర్చి అవన్నీ బా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అవి కొంచెం అయితే అవి చల్లారిన తర్వాత గోంగూర కూడా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకోవడం ఏంటంటే ఒకసారి ముందు ఎండుమిర్చి అవన్నీ వేసుకొని సాల్ట్ సాల్ట్కి బదులు కల్లుప్పు వేసుకోవడం బెటర్ అండి. కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా మెత్తగా అదంతా గ్రైండ్ చేసుకోవాలి. మనం గోంగూర వేసుకున్న తర్వాత ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దు. ఒక ఒక వన్ టైం టూ టైమ్స్ అట్లా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. అలా చేసుకొని చూడండి, gongura chutney మనం మిక్సీలో వేసినా కూడా రోట్లో చేసుకున్నంత టేస్ట్ వస్తుందన్నమాట. కావాలంటే కొంతమంది ఏంటంటే మళ్ళీ అడిషనల్గా పోపు వేసుకుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి ఇంకా ఆయిల్ ఎక్కువ మళ్ళీ మరి మళ్ళీ ఆయిల్ అనుకున్నప్పుడు ఇంకేం అవసరం లేదు, డైరెక్ట్గా ఇట్లా గ్రైండ్ చేసుకుంటే చాలు. చూడండి నేను ఒకసారి అట్లా గ్రైండ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. రోల్లో చేయడం అంటే ఇంకా మనకి ఇక్కడ కుదరదు కదా సిటీలో అట్లాగా. ఇప్పుడైతే gongura chutney అయితే రెడీ అయిపోయింది. కొత్త Dmart లో కొత్తగా కొత్తగా తీసుకున్న ప్యాన్లో అయితే ఈరోజు gongura chutney ఫస్ట్ అయితే చేశానన్నమాట. ఇంకా చూడండి ఇదంతా గ్రైండ్ తక్కువ గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా మిక్సీలో నుంచి గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. చూడ్డానికి ఇప్పుడు ఇట్లుంది కానీ gongura chutney ఎప్పుడు కూడా నెక్స్ట్ డే తింటే టేస్ట్ బాగుంటుందండి. అది ఎవరైనా అబ్జర్వ్ చేశారో లేదో, మనకి కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా తర్వాత రోజు తింటే టేస్ట్ బాగా వచ్చాయి, చేపలు చేపల పులుసు అలాంటివి. అలాంటి వాటిల్లో గోంగూర కూడా ఒకటి అనమాట. చేసినప్పుడే కాకుండా తర్వాత రోజు ఒక టూ త్రీ డేస్కి gongura chutney టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి ఈరోజు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.